నమస్తే వకల ఈరోజు
ఈరోజు ఏం చేస్తున్నాం?
ఇగు ఇది బిందు,
ఏంటిది? మ్యాంగో,
ఇది మ్యాంగో, ఇది చూడు మ్యాంగో పచ్చడి ఇంట్లో మన్ను.
మ్యాంగో పచ్చడి. Hi hi, welcome to my channel. ఈరోజు ఏం చేస్తున్నా అంటే ఆవకాయ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, మరి మేము కూడా చేసుకోవాలి కాబట్టి నేను ఎలా చేస్తానో చూపిస్తాను.
ఆవకాయ ఆవకాయ ఇల్లు
నేను చేసేదైతే ఏం లేదండి, నేను ఆంధ్ర స్టైల్లోనే చేస్తాను, ఓకేనా? ఆవకాయ పచ్చడి చాలా బాగుంటుంది, సూపర్గా వస్తుంది. దానికి కావాల్సినవి ఏంటేంటి అంటే చూసేయండి, మామిడికాయలు బాగా పుల్లగా ఉండేవి, గట్టి మామిడికాయలే తీసుకోవాలి.
వస్తుంది. ఈ మ్యాంగో
ఏమన్నా దానికి మెత్తగా ఉన్న గాయాలు ఉన్నా కూడా సరే వాటిని పక్కకు పెట్టేసేయాలి.
ఇదిగో ఈ మ్యాంగో రెండు
ఎందుకంటే అప్పుడు అవే మనం వాడేసాం అనుకోండి, పచ్చడి నిలువ ఉండదు అనమాట. ఎందుకంటే మినిమం వన్ ఇయర్ ఉండాలని పెట్టుకుంటాం కదా, మనకి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయినా కూడా గట్టిగా ముక్క ఇలాగే టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే నేను చేసినట్టుగా ఫాలో అవ్వచ్చు, ఓకేనా?
ఫైవ్ సిక్స్ టేస్టీ.
చూడండి, ముక్కల్ని నీట్గా ఫస్ట్ మామిడికాయలను శుభ్రంగా వాటర్లో కడిగేసి ఆరబెట్టేసుకుని ముక్కలు కట్ చేసి దానిపైన ఇట్లా పల్చటి లేయర్ వస్తుంది కదా, అది కూడా తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాం. చూసారు కదా, ఆరబెట్టుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొన్ని మెంతులు, డ్రైగా ఉండాలి, ఎక్కడ వేటిలోనూ తడి ఉండకూడదు.
రెట్టు ఇంకా వన్లు ఇవి ఈ కారం పచ్చులు
వెల్లుల్లిపాయలు, మళ్ళీ నేను ఇంకొన్ని ఎక్కువ కలుపుతాను. చూడండి వెల్లుల్లిపాయ ఎంత లావు ఉందో, చాలా బాగున్నాయి కదా. చాలా వెతికి వెతికి తీసుకొచ్చాం, మంచిగా బాగుండాలి అనేసి.
ఈ చాలు వాడి చాలు ఇగు
అలాగే వెల్లుల్లిపాయ చాలా హెల్దీ కాబట్టి. నెక్స్ట్ ఆవపిండి, ఇందులో నేను పెద్ద ఆవాలు చిన్న ఆవాలు సేమ్ పావు కిలో పావు కిలో తీసుకొని మంచిగా డ్రై చేసేసి మిక్సీ పట్టేసాను, అంతే.
అప్పు ఇన్ని
మిక్సీ పట్టాను నేనే ఇంట్లోనే. నెక్స్ట్ ఇది మెంతుల పౌడర్, మెంతులు కొంచెం డ్రై చేసేసి పౌడర్ చేయడమే.
మెట్లు కూరలు
కారం, ఇది దంచిన కారం.
కారం మంచి కారం
నెక్స్ట్ నేను త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ కూడా తీసుకున్నా, ఎందుకంటే దీనివల్ల కలర్ అనేది చాలా బాగుంటుంది.
త్రీ మ్యాంగో
ఇదేమి ప్రమోషన్ కాదు, ఇది వేస్తే బాగుంటుంది అనేసి వేస్తుంటా.
కాదు ఇగు ఇది ఆవకాయ బొల్లు సాల్ట్.
ఇది ఆవకాయ కోసమే ఉన్న సాల్ట్ అంటండి ఇది. ఇందులో అయోడిన్ అనేది ఉండదంట. చూడండి, మంచిగా మార్కెట్లలో దొరుకుతుంది. చింతకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి అన్నట్టుగా.
నేను
నెక్స్ట్ పల్లి ఆయిల్, మీకు తెలిసిందే. స్టార్ట్ చేసేద్దామా మరి? స్టార్ట్ చేసేద్దాం రండి. ఇప్పుడు మనం దీన్ని మెజర్ చేసుకోవడానికి ఏదైనా సరే తీసుకోవచ్చు, బా ఇట్లా గిన్నె కానీ గ్లాస్ కానీ ఏమైనా సరే, ఓకేనా?
గ్లాసు into water oil
ఎనిమిది గ్లాసులకు కానీ గిన్నె కానీ మనం ఏ సైజు తీసుకుంటామో అన్ని గిన్నెలు తీసుకొని మామిడికాయలు దానికి సరిపడా ఈ క్వాంటిటీ వేసేసుకోవడమే, ఓకేనా? స్టార్ట్ చేసేద్దాం రండి.
ఇవు ఆమకాయలు.
మామిడికాయలేమో ముక్కలు, మామిడికాయ ముక్కలు ఎట్లా అంటే కొంచెం నిండుగానే కొలుచుకోవాలి, ఎందుకంటే గ్యాప్స్ వస్తాయి కాబట్టి.
ఇవు ఇది జీ.
ఆపేసే ఇప్పుడు
ఇవు ఇవు ఇది మంచి
త్రీ అయినాయి కదా.
మ్యాంగో.
ఇలాగా ఈ టెంక్ అనేది అసలు లేకుండా ఇట్లా టెంక్ ఉంటుంది కదా, మామిడికాయ టెంకు పీచు ఉంటుంది కదా, అది ఖచ్చితంగా ఉండాలి.
ఇవు ఇవు
అలా లేకుండా ఇలా ముక్క మాత్రం ఉంది అంటే అది మెత్తగా అయిపోతుంది.
నేను
కాబట్టి ఇలాంటివి ఏమైనా వస్తే పక్కన పెట్టేసుకోవాలి.
నేను పక్కన పెట్టింది ఈ మాలు మూడు
మూడు అయినాయి కదా, నాలుగు, ఎనిమిది,
ఎనిమిది రూపాయలు అన్నుపోతుంది
ఎనిమిది,
రూపులు అన్నుపోతుంది.
తొమ్మిది, పది, పదకొండు,
ఇది ఇది మన్నులు మన్ను
పదకొండు వచ్చాయి.
మర్చిపోలేరు.
చూడండి, ఇవి ఓన్లీ ఎనిమిది గిన్నెలు వేసాను అనమాట. పదకొండు వచ్చాయి కదా, మిగతా మిగిలినవి ఇందులో వేసేసాను. ఎందుకంటే ఈ గిన్నె చిన్నగా ఉంది కాబట్టి కలపడానికి రావట్లేదు. కరెక్ట్గా ఎనిమిది కొలతలతోటి ఎంతెంత వేస్తాను అనేది చూపిస్తాను. ఇది తర్వాత నేను కలిపేస్తాను. ఓకే, కరెక్ట్గా ఇవి ఎనిమిదే ఉన్నాయండి. ఫస్ట్ మనం సాల్ట్ వేసుకుందాం. దీని నిండా సాల్ట్ వేసేసుకోవాలి.
ఇది ఇది రెండు నాలుగు
ఇది స్పెషల్గా ఇప్పుడు మార్కెట్లలో దొరుకుతుంది. ఇది ఎండబెట్టేసి సాల్ట్ చేశారు. ఇది నార్మల్ మనం వాడతాం కదా లావు సాల్టే, కానీ దీంట్లో అయోడిన్ అనేది ఉండదు.
ఇది మోడల్ లోగో డాటర్ అది ఆన్.
కాబట్టి మనం ఎక్కువ పచ్చళ్ళు తినడం వల్ల అయోడిన్ ఎక్కువ ఉంటుంది కదా పచ్చళ్ళు, దానివల్ల బీపీలు ఇంకా నెక్స్ట్ థైరాయిడ్ లాంటివి పెరుగుతున్నాయి అనేసి రీస్టార్ట్ చేసారు అనమాట ఇలాంటివి.
ఇది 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 ఐస్లో ఇది మిక్స్ మిక్స్ నవ్వులు నవ్వులు
ఉప్పు అయితే మనకి
ఇది ఇది మిల్క్ పౌడర్ మిల్క్ పౌడర్.
ఎనిమిది కప్పులు మామిడికాయలకి ఒక కప్పు వేసేసుకోవాలండి.
ఇది
మీకు సాల్ట్ అనేది సరిపో ఇప్పుడు సరిపోయిందా లేదా అనేది మీకు తెలియకపోతే కనుక మీ మూడో రోజు మనం పచ్చడి మళ్ళీ కలుపుతాం కదా, అప్పుడు ఏం చేస్తామంటే సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కొంచెం కలిపేసుకోవచ్చు.
ఇది నేను నాని ఇది ఇది పౌడర్ మసలు పౌడర్ మసలు
ఓకే, ఇప్పుడైతే ఇంత కలిపేస్తున్నాను. ఇంకా ఆయిల్ కలిపేద్దాం. ఇప్పుడు
హాయ్ కప్పులు.
కొంచెం సరిపోకపోతే ఏం లేదు, మనం థర్డ్ డే కలిపేసుకుంటే ఇదే సాల్ట్ సరిపోతుంది.
ఇది సాసు ఎల్లు.
ఓన్లీ మనం సాల్ట్ లాంటివి కలుపుకోవాలి, వెల్లుల్లిపాయలు తప్ప ఇంకేమీ కలుపుకోవద్దు థర్డ్ డే.
ఇది సాసు వెల్లిపాలు.
ఎందుకంటే ఇంకేం కలుపుకున్నా సరే పచ్చడి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట.
ఇది కరిపులు కరిపులు ఎల్లు కరిపులు ఎల్లు నుక్కులు ముక్కలు మధులు.
ఆయిల్ వేసా కదా, ఇప్పుడు ఈ ఆయిల్లో ఉప్పు ముక్కలు అనేవి మంచిగా తడిసిపోవాలి. అట్లా తడిస్తేనే మంచిగా ముక్క అనేది గట్టి పడుతుంది అనమాట.
ఇది చీకాయ్
ఇప్పుడు మనం పచ్చడి కలుపుకుంటున్నప్పుడే ఆయిల్ కూడా సెట్ చేసేసుకుంటే నూనె వాసన రాదు.
ఆలు ఇల్లు
లేదు అంటే మళ్ళీ మీరు థర్డ్ డే కలుపుకున్నారు అంటే అది టేస్ట్ అనేది డిఫరెంట్గా అయిపోతుంది.
నచ్చులు ఇంకా సెమ్లు.
అందుకంటే అట్లా చేయకండి.
ఇది మాన్ మొదలు కారములు. ఈ మెనీ మలికిలి ఈ మలికి
మామిడికాయ ఆవకాయలో మనం చేసేది ఏం లేదు, చక్కగా మిక్స్ చేసుకుంటే చాలండి, యమ్మీగా రెడీ అయిపోతుంది ఈ రెసిపీ.
నేను
అస్సలు ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది, ఎవరికైనా సరే నచ్చేస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది.
ఇది బాగుంది. నేను
నేను ఇది ఎప్పటి నుంచో చేస్తున్నదే.
ఇది నాని
నేనైతే చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో కూడా, నాకు మార్కెట్లో ఒక్క రెండు మామిడికాయలు మంచివి దొరికాయి అంటే కూడా అప్పటికప్పుడు నేను పెట్టేసుకుంటాను.
ఇది ఇది మసాలాలు.
ఓన్లీ మనకి ఆవపిండి మెంతిపిండి ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి సరిపోతుంది.
మూడు మనిషిని ఇంచు
ఇట్లా ఆవపిండి మెంతిపిండి షాప్లలో కూడా దొరికేస్తుంది.
నచ్చింది.
మనం ఇంట్లో అయినా మిక్సీ పట్టేసుకుంటే ఫ్రెష్గా రెడీ అయిపోతుంది అనమాట, టెన్షన్ లేదు.
ఇదిగో ఇది వైపు ఇంచు అని ఇది అని ఇక్కడ చికెన్ మన్ను
వర్షాలు పడుతున్నా కూడా మనం ఆవకాయ పెట్టేసుకోవచ్చు. జస్ట్ ఈ మెంతులు ఆవాలు అనేవి నేను ఆపేస్తే ఆడే ఆపేస్తాడు. ఓకే, ఇది కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి ఆవపిండి కలుపుకుందాం.
ఆవు పిల్లి ఆలు ఆవు పిల్లి ఆవు ఆవు పిల్లి.
ఈ ఆవపిండిలో నేను ఏమేమి వేసానంటే, లావు ఆవాలు ఉంటాయి కదా అవిను, సన్న ఆవాలు ఉంటాయి కదా అవి డ్రైగా రోస్ట్ చేసేసి వేసేసాను.
ఇది ఆవు పిల్లి ఆవు ఆవు రైలు రెండు ఈ సబోర్డు రెండు వేలి ఇంకా తప్పులు
మామూలుగా ఎండ ఉంటే ఎండలో పెట్టేసేయచ్చు, కానీ వర్షాలు పడుతున్నాయి కదండి అందుకనేసి నేను ఎనిమిది కప్పులు వేసాను కాబట్టి కరెక్ట్గా కప్పు కన్నా కొంచెం తక్కువ అనమాట.
కొంచెం తప్పులు ఎలు.
ఆవపిండి వేసేసుకున్నాం అనుకోండి చక్కగా గుజ్జు వచ్చేస్తుంది, మన ఆవకాయ కావాల్సిన గుజ్జు అనేది రెడీ అయిపోతుంది.
నేను గుజ్జు సేను ఆవకాయలు.
మళ్ళీ మంచి కలిపేసుకోవడమే.
ఇదిగో ఇది పప్పచారు. ఇది పప్పచారులు.
ఇది పప్పు చారు కాదు,
ఇది మిక్స్ ఇది మ్యాంగో మ్యాంగో
ఇట్లా ముక్క అనేది నీట్గా పెట్టుకోవాలి. ఇంకా మా ఇంట్లో నేను చేస్తూ ఉంటా కాబట్టి మా హస్బెండ్ ఇంకా మామిడికాయలు కొట్టేది కూడా చేసేసాడు.
ఇది మా కారు నేను
వీడియోలో మీకు యాడ్ చేస్తాను, అలా కట్ చేసేస్తాడు ఆయన ఇంట్లో. ఇంకా ఆయనకు కూడా అలవాటు అయిపోయింది.
ఇది మచ్చికలే
చక్కగా కలిపేసుకుంటే ఆవపిండి వేసాం కదా, మంచి smell వస్తుంటుంది.
how పిన్ని నేను
ఆవపిండి వేసేసినాక ఇప్పుడు మనం మెంతిపిండి వేసేసుకుందాం. మెంతిపిండి అనేది మనకి టేస్ట్ని ఇస్తుంది, అలాగే కొంచెం చేదు ఉంటుంది.
నేను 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 నీకు చేయదు ఇది పూలలు అండ్ పూలు పావు ఇన్ను సెన్సులు ఎందుకు ఓవి పారు పోరడు నేను ఇక్కడ వన్ ఇది పోరడు పట్లు నీళ్ళు
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మెంతులు చేదు కదా, కాబట్టి చూసేసుకోవాలి. ఇది ఓన్లీ పావు వంతు వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఓన్లీ పావు వంతు మాత్రమే. ఎందుకు అంటే దీనివల్ల పచ్చడి నిల్వ ఉంటుంది కూడా. అలాగే దీని మెంతులు కూడా వేసుకోవాలండి ఇందులో. నేను ఇంకో మెంతులు కూడా వేస్తాను, మెంతిపిండి ఒకటే కాదు.
ఇది కాలు ఇంకా నేను
బాగా కలపాలి.
ఇదిగో ఇది నీకు ఇది ఇది మ్యాంగో మ్యాంగో నీళ్ళు నేను
మెంతిపిండి ఆవపిండి కలిపేసాం కదా, కొంచెం మెంతులు వేస్తున్నాను.
వేస్తుంది
ఈ మెంతులు అనేవి మంచిగా ఊరి పచ్చళ్ళలో టేస్ట్ బాగుంటుందండి.
ఊరి వాచులు పచ్చులు నేను నీకు
నెక్స్ట్ కారం, కప్పు కారం, ఫుల్గా వన్ కప్పు కారం కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కారం కలపంగానే ఏమవుతుంది అంటే ఆయిల్ అనేది పీల్చేసుకుంటుంది. అందుకే మనం ఏం చేయాలి, చూసుకొని కొంచెం ఆయిల్ కలుపుకోవాల్సి ఉంటుంది.
వద్దు చెయ్యకు. అయ్యో
కళ్ళల్లో పడుతుంది కారం, ఎగురుతుంటుంది గాలికి, కాబట్టి చూసుకొని కలుపుకోవాలి.
డాడీ వద్దు చెయ్యకు.
ఇలానే చేస్తారు మా నాన్నమ్మ అమ్మమ్మ వాళ్ళంతా. వాళ్ళు పంపించే వాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు వాళ్ళకి ఏజ్ అయిపోయింది కాబట్టి కష్టం. అయినా అంత దూరం నుంచి రావడం తీసుకురావడం అంత ఇబ్బంది అయిపోతుంది. అందుకే నేనే నేర్చేసుకున్నాను అనమాట. నాకు నేను నేర్చుకున్న తర్వాత నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే నా చేతులతో నేను చేసుకొని ఇంత ఎమ్మీగా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అప్పటి నుంచి ఒక్కసారి సక్సెస్ అయింది, ఇంకా అదే ఫాలో అయిపోతున్నాను. చూడండి, చక్కగా కలిపేసుకోవాలి.
వావ్ డాడీ చూడు, ఇది గట్టి గట్టి
ఫ్రీగా ఉండే గిన్నె తీసుకుంటే ఇంకా బాగా కలపడానికి వస్తుంది.
పాప ఎందుకు నేను ఇక్కడ మరి
ఇట్లా కలుపుకున్నాం కదా, చూసారు కదా ఆయిల్ అంతా పీల్చేసుకుంది కారం. దీన్ని బట్టి మనం మొత్తం మీద మళ్ళీ ఆయిల్ కలుపుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ మళ్ళీ మళ్ళీ కలిపే విధంగా అస్సలు ఉండకూడదు. థర్డ్ డే మనం ఓన్లీ ఎక్స్ట్రా వెల్లుల్లిపాయలు చాలు, వెల్లుల్లిపాయలు నెక్స్ట్ సాల్ట్ మాత్రమే కలుపుకోవాల్సి ఉంటుంది.
కాయలు
అంతకంటే ఎక్కువ అసలు ఏది కలుపుకోకూడదు.
ఆయిలు ఆయిలు మంచి కాయలు
ఆ రెండు ఐటమ్స్కే ఛాన్స్ ఉంది. మంచి కలర్ వచ్చింది కదా, త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ వల్ల కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చడి ఏం పాడవదండి. నేను త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ ప్లస్ మామూలు కారం రెండు కలిపేసేస్తున్నాను అనమాట. మీరు అది ఎట్లయినా తీసుకోవచ్చు. క్వాంటిటీ అయితే మాత్రం ఎనిమిది కప్పులు మామిడికాయ ముక్కలకి ఒక కప్పు కారం, ఒక కప్పు కన్నా కొంచెమే తక్కువ సాల్ట్, మెంతి పొడి పావు వంతు, ఆవపిండి కూడా కొంచెమే తక్కువ, కప్పులో కొంచెం తక్కువ వేసుకోవాలి. ఆవకాయ అంటున్నాం కాబట్టి ఆవపిండి ఎక్కువ ఉండాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. చూసారా మొత్తం కలిపేసాను. మనం ఆయిల్ ఎలా చూసుకోవాలి అంటే ఇలా అంటే మనకు ఆయిల్ పైకి రావాలి, కానీ రావట్లేదు కాబట్టి ఇంకొంచెం మనం ఆయిల్ కలుపుకోవాల్సి ఉంటుంది.
ఆవకాయలు ఆవకాయ ఆవకాయ
ఇప్పుడు మనం ఆయిల్ దగ్గర తగ్గామనుకోండి ఈ పచ్చడి అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకనే జాగ్రత్తగా చూసుకొని చేసుకుంటే ఎమ్మీగా అసలు ఫుడ్ వంట ఏం చేయకపోయినా సరే రైస్ ఒక్కటి ఉన్నా చాలా హ్యాపీగా తినేసేయచ్చు. మా ఊర్లో అయితే ఇట్లా ఆవకాయ ఉంటే చాలు ఒక ఆమ్లెట్ వేసుకొని తినేస్తారు, ఆ పూట హ్యాపీగా గడిచిపోతుంది. అరే బిర్యానీలు చికెన్ మటన్ అసలు ఏం అవసరం ఉండదు, అట్లా ఉంటుంది అనమాట. ఎవరింట్లో అయినా సరే ఆవకాయ పచ్చడి పెట్టేస్తారు. నార్మల్గా అయితే అడుగుతారు కూడా, బాగున్నావా అని కలిసినప్పుడు ఎట్లా అడుగుతారో ఆవకాయ పచ్చడి పెట్టారా, ఎంత పెట్టారు అని అడుగుతుంటారు. అంత కామన్ అనమాట, అందరింట్లో ఉంటుంది. మరి మీ ఇంట్లో ఉంటుందా? చూడండి అన్ని ముక్కలకి చక్కగా ఈక్వల్గా కలిసిపోవాలన్నమాట ఉప్పు కారాలు అన్నీ కూడా. ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? మేము సిక్స్కి స్టార్ట్ చేసాం, టెన్ థర్టీ అయిపోతుంది. అంటే క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. ఇది కలపడం కూడా మనం ఇలా మిక్స్ చేసేదే కష్టం, కానీ త్వరగానే అయిపోతుంది. ఆయిల్ చూసుకుని ఇంకొంచెం ఆయిల్ కలిపేసుకుందాం. కొంచెం ఆయిల్ వేయవా. వెల్లుల్లిపాయలు ఇంకా కలుపుకోవచ్చు, థర్డ్ డే నేను మళ్ళీ కలుపుతాను. ఇప్పటికైతే ఇన్ని తీసాను. చూడండి ఎంత లావు ఉందో, నాకు బాగా నచ్చాయి. లావు లావు వెతికి తీసుకొచ్చుకున్నాము. ఇది ఊరేసరికి మామిడికాయ ముక్క అంత ఉంది. చూడండి ఎంత ఉంది కదా, బాగుంటుంది అప్పుడు. ఈసారి మాత్రం అసలు కదపకూడదు ఒక వన్ మంత్ అయినా అని నేను అనుకుంటున్నాను, చూడాలి. ఎందుకంటే వేడి చేసేస్తుంది వెంటనే మనం తినేస్తూ ఉంటే.
Yeah.
చూడండి, కంటిన్యూగా వీడియో చూసారు కదా, మీకు ఎలా అనిపించింది? నా వీడియోస్ నచ్చితే లైక్ చేసుకోండి, నన్ను ఫాలో చేయాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూసారు కదా, ఇది మొత్తం కంప్లీట్గా కలిపేశాను. దీన్ని ఒక పెద్ద డబ్బాలో పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత కదపకుండా ఉంచితే ఒక రోజు వదిలిపెట్టేసి ఎల్లుండి అనమాట. ఈరోజు కలుపుతున్నాం కాబట్టి రేపు వదిలిపెట్టేసి ఎల్లుండి దాన్ని క్యాప్ తీసి చూస్తే మంచిగా ఆయిల్ పైకి వచ్చేసి ఉంటుంది. మళ్ళీ పూర్తిగా ఇలాగే కలపాలి. మళ్ళీ కలిపేసి మనం పెట్టేసుకున్నాము అంటే మన పచ్చడి అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఓకే, ఇదంతా చూసారు కదా, దీన్ని నేను తీసేసి డబ్బాలో వేసేస్తున్నా. మిగిలిన ఈ ముక్కలు నేను కలిపేస్తాను. ఇక్కడతో ఈ వీడియో ఎండ్ చేసేద్దాం. ఇక్కడ వరకు క్లారిటీ ఉంది కదా మీకు. దీని కొలతలు నేను నార్మల్గా వేసేస్తాను. ఓకేనా? ఆ డబ్బా ఇచ్చి వేసేస్తాను. ఇలా కంప్లీట్గా డబ్బాలోకి, డబ్బా కూడా డ్రైగా ఉండాలండి, అందులో వేసేసుకుంటే సరిపోతుంది. జాడీలు ఉంటాయి కదా మనం చిన్నప్పుడైతే అవి వాటిల్లో వేసేవాళ్ళం. ఇప్పుడైతే జాడీలను క్యారీ చేయడం ఇల్లు మారినప్పుడల్లా కష్టం కదండి. ఇంకే ప్లాస్టిక్ గాజు అయినా వాడితే చాలా మంచిది. ఫైనల్గా రెడీ అయిపోయిన ఆవకాయ పచ్చడి చూసారు కదా ఎంత బాగా అరేంజ్ చేసి పెట్టాను. ఇది మనకి థర్డ్ డే వరకల్లా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. సేమ్ బౌలు నేను థర్డ్ డే మీకు ఎలా వచ్చిందనేది చూపిస్తాను. ఓకే కదా, కంప్లీట్గా రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మేము దీన్ని తినేస్తున్నాం, కొంచెం టేస్ట్ చేసేస్తున్నాం రైస్ వేసేసుకొని. ఓకేనా? నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, నన్ను ఫాలో చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.